అందుకే పూర్వం మన వాళ్ళు ఇల్లు కడితే అరుగు లేకుండా ఇల్లు కట్టేవారు కాదు, బయట అరుగులు పెట్టి అప్పుడు ఇల్లు కట్టేవారు. ఎందుకని అంటే ఆ ఇంటి లోపల ఎవరున్నారు? యజమాని, యజమానురాలు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆ యజమానురాలు పిల్లలు ఎలా రక్షింపబడతారు అంటే చేసుకున్న పుణ్యం వల్ల రక్షింపబడతారు. రెండు అరుగులు ఉన్నాయనుకోండి, అటుగా వెళ్ళిపోతున్నటువంటి ఒక బాటసారి బడలిపోయి వెళ్ళి ఆ అరుగు మీద కూర్చుంటాడు. మేము దాదాపు రెండు వందల మంది మీ కాకినాడ నుంచి దక్షారామం పాదయాత్ర చేశాం ఒకప్పుడు. ఆ పాదయాత్ర చేసి నడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఒకసారి కూర్చోవాలనిపించింది. కూర్చోవాలనిపిస్తే ఎక్కడ కూర్చుంటాం? అక్కడక్కడ చెట్లు అవి కనపడితే కూర్చునేవాళ్ళం. ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పటికి ఒక ఇంటి ముందు పెద్ద పెద్ద అరుగులు కనపడ్డాయి. అమ్మయ్యా అని అందరం ఆ అరుగులు ఎక్కి కూర్చున్నాం. ఆ ఇంటి యజమాని తలుపు తీశాడు. ఎవరండి మీరు ఇంతమంది కూర్చున్నారన్నారు. అయ్యా మేము దక్షారామం పాదయాత్రకు వెళ్తున్నామండి, వెళ్తూ ఇలా కూర్చున్నామండి అన్నాం. వెళ్ళిపోకుండా ఒక్క నిమిషం కూర్చోండి అన్నాడు. అని గబగబా స్నానం చేసేసి ఇన్ని మంచినీళ్లు పట్టుకుని బిందెతోటి గ్లాస్ పట్టుకుని వచ్చి, అయ్యా అందరూ కాసిన మంచినీళ్ళు తాగి వెళ్ళండి, అంత దూరం పాదయాత్రకు వెళ్తున్నారు, మా అరుగు మీద కూర్చున్నారు, కాసిన మంచినీళ్లు తాగి సేద తీరి వెళ్ళండి అని ఆయన ఊరుకోలేదు. మీరు ఒక్క గడి ఆగితే మీ అందరికీ కాఫీ కావాలంటే కాఫీ అవి పెట్టించిస్తానన్నాడు. ఒక్క అరుగు ఎంతో కష్టపడి పాదయాత్రలో దక్షారామం వెడుతున్నటువంటి అంతమంది బాటసారులు విశ్రాంతి తీసుకోవడానికి స్థావరమైంది. ఇప్పుడు వాళ్ళకి దాహార్తి తీర్చడానికి కసిని మంచినీళ్ళు ఇవ్వడానికి అలవాలమైంది.